హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఆషాఢ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా ప్రతి ఒక్కరు పెట్టుకునేది గోరింటాకు. చేతులకు ఎంతో అందంగా ఒదిగిపోయిన గోరింటాకును చూసి చాలా మురిసిపోతూ ఉంటారు కదండి. మరి మన ఛానల్లో గోరింటాకు సంబంధించిన టిప్స్ లేకపోతే ఎలా చెప్పండి? అందుకనే కొన్ని మంచి మంచి టిప్స్ తోటి గోరింటాకుని ఎర్రగా పండేలాగా ఎలా తయారు చేసి పెట్టుకోవచ్చో ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. అంతేకాదండి, ఇది వచ్చేసి క్యాండిల్ గోరింటాకు అనమాట. ఇది నా చిన్నప్పుడు మా అమ్మ నాకు ఇలా చేసి పెట్టింది, చాలా బాగుంటుందండి. అదేంటి క్యాండిల్ గోరింటాకు అనుకుంటున్నారు కదా, నిజంగానే క్యాండిల్ గోరింటాకే. అందుకనే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేయండి. వీడియోని చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేసేసేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు ఈ వీడియోకి చాలా సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా గోరింటాకుని నేను ఏ విధంగా ఏమేమి ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తూ రుబ్బుకుంటాను అనేది మీ అందరికీ షేర్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఆకు గోరింటాకు అయితే తెంపుకున్నానండి, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా చెట్టుకున్న గోరింటాకే అండి. చాలా చాలా ఎర్రగా పండుతుంది అనమాట. ఇప్పటి వరకు నేను చేసిన అన్ని వీడియోస్లో, అంటే గోరింటాకు సంబంధించిన వీడియోస్ అన్నిట్లో కూడా ఇదే చెట్టుకు తెంపిన ఆకును మాత్రమే ఉపయోగించుకుంటా, ఎందుకంటే ఇది చాలా ఎర్రగా పండుతుంది కాబట్టి. ఇప్పుడైతే మీకు కూడా ఒక డౌట్ అనేది స్టార్ట్ అయిపోయింది కదండి, గోరింటాకు మొక్కలన్నీ ఒకటే కదా, ఇందుట్లో కూడా చాలా రకాలు ఉంటాయని అనిపిస్తుంది కదా. ఖచ్చితంగా ఉంటాయండి, అన్ని మొక్కలు ఒకేలాగా పండవు, ఇందుట్లో కూడా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. అది డిఫరెన్స్ ఎలా తెలుసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెట్టును చూపిస్తూ వీడియో అయితే పెడతాలేండి. ఈ వీడియోలో చూపిస్తే లాగ్ అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇలా ఫస్ట్ అయితే గోరింటాకు కావాల్సినంత అయితే తెంపుకోవాలండి. ఆకు అనేది మరీ లేతది కాకుండా మరీ ముదిరిపోయింది కాకుండా చూసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి నేను, ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇలా తీసుకున్న ఆకుకి కాడలు అనేవి ఉంటాయి కదా, ఆ కాడలన్నింటిని కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా గోరింటాకును రుబ్బుకునేటప్పుడు ఫాలో అవ్వాల్సిన చిన్న చిన్న టిప్స్ అనమాట. మళ్ళీ వీడియో లాగ్ అయిపోయిందని అనుకోవద్దండి, అందరికీ ఉపయోగపడతాయని ఈ టిప్స్ అన్ని కూడా షేర్ చేస్తున్నాను. ఈ విధంగా గోరింటాకును తీసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ గోరింటాకు అంతా కూడా ఇందుట్లో వేసుకోవాలి. నేను ఎప్పుడు గోరింటాకుని ఎలా రుబ్బుకుంటానో ఆ ప్రాసెస్ మొత్తం కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారనమాట, ఈ ఆకు గోరింటాకుని ఎలా రుబ్బి పెట్టుకుంటారో చూపించమని. సో ఈ విధంగా అయితే రుబ్బుకుంటా. ఇక ఇక్కడైతే నేను తమలపాకులు అనేవి ఒక రెండు అయితే తీసుకున్నానండి. తమలపాకు వేసుకోవడం వల్ల గోరింటాకు అనేది చాలా రెడ్ కలర్లో వస్తుంది. ఇలా వీటిని కూడా తీసుకొని ఇలా సన్నటి ముక్కల్లాగా కట్ చేసేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ గోరింటాకుతో పాటే మనం ఈ తమలపాకులను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇక గోరింటాకు రెడ్ కలర్లో రావడం కోసం మెయిన్గా ఉపయోగించుకునే ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను పుల్లటి మజ్జిగ అనేది తీసుకున్నాను. పుల్లటి మజ్జిగ అనేది గోరింటాకు రెడ్ కలర్లో రావడానికి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఇలా మజ్జిగను తీసుకోవాలి, ఒక హాఫ్ కప్ వరకు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ కిందుట్లోనే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని మజ్జిగలో వేసుకొని నానబెట్టుకోవాలండి. చాలామంది చింతపండుకు బదులు నిమ్మరసాన్ని వాడుతూ ఉంటారు కదా, నిమ్మరసం కంటే ఎక్కువ చింతపండు అనేది రిజల్ట్ అనేది చాలా బాగా చూపిస్తుందండి. చింతపండును కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి వక్కలు అనమాట. ఇవి వచ్చేసి పచ్చి వక్కలు అంటారు కదా, అవే అండి. చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారనమాట వక్కలంటే ఏంటని. అంటే నేను ఇంతకుముందు వీడియోలో ఇదే గోరింటాకు రుబ్బుకునేటప్పుడు ఈ వక్కల్ని చూపించాను. అప్పుడు కామెంట్స్లో అడిగారు. వక్కలంటే ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ తెలిసినవే అండి, మీ అందరికీ తెలియనివేం కాదు. ప్రతి ఒక్క శుభకార్యంలో ఈ వక్కలు అనేవి వాడతారు. పూజ సామాన్లు అమ్మే దగ్గర ఎక్కువగా మనకి వక్కలు అనేవి దొరుకుతాయి. టెన్ రూపీస్ పెడితే చక్కగా చాలా వస్తాయండి. తప్పకుండా ఈ వక్కల్ని కూడా ఈ మజ్జిగలో ఇలా సన్నటి ముక్కల్లా కట్ చేసుకొని మజ్జిగలో వేసుకొని నానబెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ మజ్జిగను అలా వదిలేసిన తర్వాత చక్కగా లోపల ఉన్న చింతపండు వక్కలన్నీ కూడా నానిపోయి మనకి ఇదైతే ఇలా రెడీ అయిపోయింది అనమాట. కలర్ చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న గోరింటాకు తమలపాకు ఉంది కదండి, మిక్సీ జార్లో వేసుకున్నది, దీంతో పాటే ఇది కూడా వేసుకోవాలి. ఒక ప్యాకెట్ వరకు కాఫీ పొడిని అయితే వేసుకుంటున్నానండి. కాఫీ పొడి అనేది మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి బ్రూ కాఫీ పొడి ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక ప్యాకెట్ వరకు ఇందుట్లో వేసుకుంటున్నాను. ఇవన్నీ వెయ్యాలా ఖచ్చితంగా అంటే వెయ్యాలండి. గోరింటాకు ఎంత పండందైనా ఈజీగా మీ చేతులకు అందంగా పండుతుంది అనమాట ఇవన్నీ వేసుకొని రుబ్బుకోవడం వలన. కింతే అండి, ఇందుట్లో వేయాల్సినవి ఏమీ లేవు. ఈ కిందుట్లో కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పేస్ట్ అనేది మరీ తిగ్గా లేకుండా మరీ పలచగా లేకుండా మీడియంగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మీలో చాలామందికి తెలుసు కదండి, గోరింటాకు అనేది న్యాచురల్గా దొరికే ఒక మంచి మెడిసిన్ లాంటిదని. గౌరీ ఇంటి ఆకు కాస్త గోరింటాకుగా మారింది. ఆషాఢం వచ్చిందంటే ప్రతి ఒక్కరు గోరింటాకు పెట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాదండోయ్, ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది ఒక మంచి ఆచారం అని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు కదండి. పెద్దవాళ్ళు ఆచారంగా చెప్పిన ప్రతి ఒక్క మంచి విషయంలోనూ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఎన్నో విషయాలు దాగుంటాయి. ఆషాఢ మాసం వచ్చిందంటే ఆల్మోస్ట్ మనకి వర్షాలు కూడా స్టార్ట్ అయిపోతాయి. ఈ వర్షాలకి మన చర్మం ఎన్నో చర్మ వ్యాధులకి గురవుతూ ఉంటుంది. అలాంటివి మన దగ్గరికి రాకుండా చాలా బాగా కాపాడుతుందండి గోరింటాకు అనేది. అందుకని చెప్పేసి ఆషాఢ మాసంలో ఆచారంగా పెట్టారు గోరింటాకు పెట్టుకోవడం అనేది. అంతేకాదు, వాతావరణంలో మార్పుల వలన కూడా మన బాడీలో ఉండే ఉష్ణోగ్రత అనేది ఒకేసారిగా పెరిగిపోతుంది. అలాంటి దాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది గోరింటాకు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అన్న తేడా లేకుండా ఎవరైనా ఎంచక్క ఈ గోరింటాకును పెట్టుకోవచ్చండి. గోరింటాకు పెట్టుకోవడం వలన రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందంట. ఫ్రెండ్స్, అసలు అరచేతిలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలో మీకు తెలుసా? ఆడవారి అరచేతుల్లో గర్భాశయ నాడులు ఉంటాయంట. మనం గోరింటాకు పెట్టుకోవడం వలన ఆ నాడుల యొక్క ఉష్ణోగ్రతను లాగేస్తుంది. ఇక ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆడవారి చేతులకి గోరింటాకు పెట్టుకోవడం వల్ల చేతులు ఎంతో అందంగా కనిపిస్తాయి. నాకైతే గోరింటాకు అనేది చాలా ఇష్టం అండి. ఆషాఢం, శ్రావణం అంటూ ఏం లేదు, ఎప్పుడు పెట్టుకోవాలనిపిస్తే అప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. మరి మీలో ఎంతమందికి గోరింటాకు పెట్టుకోవడం అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, మీకు స్టార్టింగ్లో నేను క్యాండిల్తో గోరింటాకు పెట్టుకొని చూపిస్తాను అన్నాను కదండి. ఇది ఓన్లీ పెద్దవాళ్ళు మాత్రమే పెట్టుకోండి, చిన్నపిల్లలకు వద్దు. అది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇలా డిజైన్ అనేది పెట్టుకోవచ్చు క్యాండిల్ తోటి. ఇలా కొంచెం క్యాండిల్ని తీసుకొని సన్నటి ముక్కల్లాగా చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. తర్వాత ఇది కొంచెం వేడి చేసుకోవాలి. ఆ క్యాండిల్ మొత్తం కూడా కరిగిపోయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరీ వేడివేడిది కాదండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏదైనా ఒక చిన్న పుల్ల లాంటిది తీసుకొని ఇలా చుక్కలు చుక్కలుగా పెట్టుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న గోరింటాకు ఉంది కదా, దీనిపైన మొత్తం కూడా ఇలా నింపుకుంటూ రావాలన్నమాట.
ఇలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనం కడిగేసుకున్న తర్వాత ఒక మంచి డిజైన్ లాగా కనపడుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుందండి. మీకు కడిగేసిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా గోరింటాకు మొత్తం కూడా పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు ఏంటంటే ఒక చిన్న టిప్ అండి, ఎప్పుడైనా సరే గోరింటాకును పెట్టుకునేటప్పుడు పలచగా కాకుండా కాస్త మందంగా ఉండేలాగా పెట్టుకోవాలి. అప్పుడే మనకి గోరింటాకు అనేది చాలా రెడ్ కలర్లో పండుతుంది. ఇలా మనం పెట్టుకున్న గోరింటాకు అనేది పూర్తిగా ఎండిపోవాలండి. అలా ఎండిపోతేనే మనకి పర్ఫెక్ట్గా గోరింటాకు అనేది చేతులకు పడుతుంది అనమాట. అలా ఎండిపోయిన తర్వాత వాటర్లో పెట్టి కడిగేసుకుంటే ఒక మంచి డిజైన్ లాగా కనపడుతుంది మీకు. చూడండి, కడిగేసిన తర్వాత చూపిస్తున్నాను. ఆకాశంలో చిన్న చిన్న స్టార్స్ లాగా వచ్చింది కదా డిజైన్ అనేది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ట్రై చేయండి, లేకపోతే చందమామ చుక్కలు పెట్టుకుంటారు కదా అట్లా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా వేసుకోవచ్చు ఈ గోరింటాకుతోటి. చాలా చాలా ఎర్రగా పండుతుందండి. ఎంత గోరింటాకు పండని వాళ్ళకైనా ఇలా ఈజీగా పండుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేసేయండి. చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇదండి. ఈ చిన్న వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను, మీ అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఎంచక్క మీరు కూడా ఈ ఆషాఢ మాసంలో ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ గోరింటాకుని రుబ్బుకొని అందంగా పెట్టుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కిందున్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ప్రీవియస్ వీడియోస్, ఇంకా గోరింటాకు సంబంధించిన ఎన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ టైం కనుక వచ్చి మన ఛానల్లో వీడియోని చూస్తున్నవారైతే అవన్నీ కూడా చూసేయండి. వీడియోస్ అనేవి మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thanks for watching. Bye bye.